ప్రజలు నివసించే దగ్గర డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసి ప్రాణాలతో ఆడుకోవద్దని మున్సిపల్ కమిషనర్ను కలిసి కొన్నెంబట్టు గ్రామస్తులు. సూళ్లూరుపేట, తిరుపతి జిల్లాలో కొన్నెంబట్టు గ్రామ సరిహద్దుల్లో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసి ప్రాతిపదికన గ్రామస్తుల అభ్యంతరం తెలియజేశారు. సూళ్లూరుపేట మండల పరిధిలోని కొన్నెంబట్టు గ్రామానికి చెందిన గ్రామస్తులు సుమారు వంద సంవత్సరాలుగా ఐదు వందల కుటుంబాలు నివసిస్తున్నాయని, ఇక్కడి భూగర్భ జలాల్లో కలుషిత శుద్ధ ఉండడంతో చాలామంది కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారని, ఇప్పటికే ఆరోగ్యపరంగా కొంతమంది చనిపోయి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఇప్పుడు డంపింగ్ యార్డ్ను మా గ్రామ సరిహద్దుల్లో స్థాపించాలన్న ప్రణాళికలతో మరింత భయాందోళనకు గురవుతున్నారని మున్సిపల్ కమిషన్కు చిన్నయ్యకు వినతి పత్రం అందజేశారు.
పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాలన్నింటిలో డంపింగ్ యార్డ్కి ప్రజలకు దూరంగా పెట్టమనేది మనవాడు తెలియదు.
కూర్చో.
ఆడ పేదలు నివసిస్తున్న అవుతుంది.
టెంపరీ టెంపరీ అని సార్ చెప్పేది
టెంపరీ కూడా అంటే అది రేపు పర్మనెంట్ అయితే ఎవరు సార్ దాని రెస్పాన్సిబిలిటీ?
చెప్పండి. ఆ.
కాదు కదా సార్. మేము ఇరవై ఏళ్ల ముందు మేము వినింది కూడా కాలేజీలో అన్నయ్య నా మీద ఆ ఇరవై ఏళ్ల ముందు హెల్తీగా ఎగిరి అట్లా దూకిపోయినాడు ఆఫీసర్ చేసినాడు. ఇరవై మూడేళ్ళు అయిపోయింది సార్, ఇరవై ఏళ్ళు పైన. అందువల్ల దయచేసి అంటే మీరు బాగా వెంటనే రెస్పాండ్ అయ్యే కమిషనర్గా మాకు మేము రికగ్నైజ్ చేసాం. అనేక సందర్భాలు ఏమైనా సమస్య చెప్తే అది బాధకులా నాకు వెంటనే వచ్చి అక్కడ రెస్పాండ్ అయ్యి చూస్తాడు అనేది మాకుండే. అంటే దయచేసి మీరు కన్విన్స్ చేయండి. మేము కలెక్టర్ కూడా కలుస్తాం.
కాదు, కాదు.
ఇప్పుడు వెళ్తున్నాం సార్.
ఆ, మీ ప్రాబ్లం అంటే చెప్పండి, వింటాను.
గతంలో చెప్పాం, మన ఇద్దరమే మాట్లాడాము. అబ్బాయి ఉన్నాడు అక్కడంతా. Yes basic people sir, S C S Ts వాళ్ళ జీవాలు ప్రతి ఇంటికి ఒకటో రెండో మూడో పశువులు ఉంటుంది. అది వాళ్ళ లైవ్లీహుడ్. తర్వాత నీళ్లు స్పాయిల్ అయిపోతుంది. టెన్ డేస్ ఉంటే ఒక్కసారిగా వర్షం వచ్చి నీళ్ళు కానీ కంటిన్యూ అవుతుంది. మేము మేము ఒకసారి దిబ్బేసేసామంటే సార్ అక్కడ దీనివల్ల వేరే దానికి ఉపయోగపడట్లేదు.
ఇప్పుడు ఏంటంటే ఈ సూళ్లూరుపేటకి సంబంధించింది డంప్ యార్డు రెండు వేల పన్నెండులో ఇది మున్సిపాలిటీగా అప్డేట్ అయ్యింది. అంతకు మునుపు కూడా ఏమైపోయిందంటే ఉన్న చెత్త పంచాయతీ లెవెల్లో ఉన్న చెత్త అంతా కూడా కాళంగి రివర్ దగ్గర వేయడం జరిగింది. ఆ one point seven five seven five acres dump చేసుకొస్తా ఉన్నారు సార్ పూర్తి స్థాయి విత్ మిక్స్డ్ వేస్ట్. నామ్స్ ప్రకారం ఏంటంటే అట్లాంటి రివర్ బెడ్ దగ్గర మిక్స్డ్ వేస్ట్ అనేది వేయడం ఎన్జిటి గైడ్ లైన్స్ ప్రకారం వేయడం కరెక్ట్ కాదు. సో అప్పుడు ఎందుకో డిసిషన్ తీసేసుకుని వేయడం జరిగింది. ఓకే, ఇప్పుడు మనం దాన్ని దాన్ని కూడా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కింద బయోమైనింగ్ అనే ఒక స్కీమ్ తీసుకొచ్చి ఉన్న వేస్ట్ మొత్తం కంప్లీట్ వేస్ట్ అంతా కూడా సీలింగ్ చేస్తాం అన్నమాట. అంటే అక్కడ ఉన్న వేస్ట్ అంతా కూడా క్లియర్ చేసేస్తాం. మీరు ఎవరైనా అటువైపు ఎవరైనా ఇల్లు ఉంటే చూసుండొచ్చు. ఇప్పుడు అలాంటి హిటాచి బయో మైనింగ్ చేస్తున్నారు. అది విత్ ఇన్ మనకి మన గౌరవ కలెక్టర్ గారు, మన గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క ఇంటెన్షన్ తో అది కూడా మనము ఫార్టీ ఫైవ్ డేస్ నేను అనుకోవట్లేదు, forty five days within sixty days లోపు ఆడ ఉన్న వేస్ట్ మొత్తం కంప్లీట్ గా క్లియర్.
అయిపోయిన వెంటనే ఏంటంటే అక్కడ మనం ఒక పార్క్, కలెక్టర్ గారు కూడా అష్యూరెన్స్ ఇచ్చారు మేడం గారి ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా. అక్కడ మంచి బ్యూటిఫుల్ పార్క్, దానికి ఆ ఫండ్స్ కూడా మన కలెక్టర్ గారే మనకి ఇస్తారని చెప్పి అష్యూరెన్స్ చేశారు. సో అక్కడ ఉన్న వేస్ట్, ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్న వేస్ట్ ఏంటంటే ఉండడం వల్ల అక్కడ ఉన్న గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయ్యే అవకాశం ఉంది. ఆ ఫ్లో పెరిగినప్పుడు, అంటే కాళంగి రివర్లో ఫ్లో పెరిగినప్పుడు ఈ ఉన్న చెత్త అంతా కొట్టుకుపోవడము, ఆ వాటర్, రివర్ వాటర్ అంతా పొల్యూట్ అయిపోయి జరిగిపోతుంది. సో ఇప్పుడు అలా కాదనుకొని మన గౌరవ ఎమ్మెల్యే గారి ఇంటెన్షన్తో మనం ఏంటంటే ఒక రిప్రజెంటేటివ్ ఎమ్మెల్యే గారికి అండ్ సారీ ఆర్డీఓ గారికి అండ్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఒక ప్లేస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఏంటంటే అంటే ఊరికి అవతలగా కొండంబట్టికి ఒక గవర్నమెంట్ ల్యాండ్ ఉంది టెన్ ఏకర్స్. అది కూడా మన ఆర్డీఓ గారు ప్రపోజల్ అయితే పంపించేశారు కలెక్టర్ కలెక్టర్ గారికి. మేబీ వన్ ఆర్ టూ మంత్స్లో అది మనకి శాంక్షన్ అయిపోతుంది సార్ పూర్తి స్థాయి. సో అందువల్ల పోయినసారి కూడా మనం ఏంటంటే రిక్వెస్ట్ చేస్తాం ఎవరిని, అక్కడ ఉన్న లోకల్ పీపుల్, మిమ్మల్ని కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాం సార్, ఈ సిచ్యువేషన్ అని చెప్పి.
నేను వచ్చాను.
ఆ పరిస్థితుల్లో ఏంటంటే అప్పుడు కంప్లీటెడ్గా మనము కొంతవరకు మిక్స్డ్ వేస్ట్ వేయబట్టి కొంచెం ప్రాబ్లమాటిక్ ఉంది సార్ వాస్తవంగా. ఇప్పుడు మన పరిస్థితి ఏంటంటే పూర్తిగా సెగ్రిగేటెడ్ వేస్ట్నే మనం తీసుకెళ్తున్నాము. మాకేంటంటే ఒక one month or two months, two three months నాకు మగ్గన అడగని గ్యాప్ ఇవ్వగలిగితే ఆ వేస్ట్ అన్నింటి కూడా మేము అక్కడే వేసుకొని కొంచెం మీకు ఇబ్బంది లేకుండా, అంటే వాటర్ సోర్స్ ఎట్లా ఉందో మీరు అన్నారు కదా, బోర్ వాటర్ కంటామినేట్ అయ్యే అవకాశం ఉందని.
ఉమ్. ఉమ్.
Yes, exactly, bore water contaminate అయ్యే అవకాశం ఉంది. సో మనం ఏం చేద్దామంటే కొంచెం దానికి దూరంగా ఓన్లీ వెట్ వేస్ట్ మాత్రం వేయడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత ఏం చేద్దామంటే ఆ వెట్ వేస్ట్ కూడా మనకి ఎక్కడ కంపోస్ట్ సైడ్ మనకి అలొకేషన్ జరుగుతుందో ఒక టెన్ ఏకర్స్ మనకి ఇస్తా అంటుంది కదా, అప్పుడు కావాలంటే కూడా నేను దాన్ని ట్రాన్స్ఫర్ చేసే అవకాశం నేను చేస్తాను, ట్రాన్స్ఫర్ చేస్తాను. మీ భయం ఏంటంటే ఒక్కసారి మీరు అక్కడ తీసుకున్న తర్వాత అది కంటిన్యూషన్ అవుతుందని మీ మీ
ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును, అదే అదే
అంతే.
యొక్క ఆ, ఒక నిమిషం, ఎస్ ఎస్ కంటిన్యూషన్ అవుతుందని అంటున్నారు.
ట్వంటీ ఇయర్స్ పైన అయింది సార్.
బట్ ఏంటంటే మన కలెక్టర్ గారు ఏం చెప్పారంటే అక్కడ టిడ్కో హౌసెస్ ఉన్నాయి, సో ఆ ప్లేస్ ఫీజిబిలిటీ కాదని ఇదివరకే నాకు చెప్పడం జరిగింది. సో మనము ఆల్రెడీ మాకు ఉన్న ప్లేస్ అయినా కూడా మేము దాన్ని యూజ్ చేయలేదు. సో ఆ రీప్లేస్మెంట్ మీద మనం కొత్త ప్లేస్ అలొకేట్ చేయమని చెప్పి మన ఆర్డీఓ గారి ద్వారా కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఏంటంటే మనకి కొత్త ప్లేస్ అనేది ఇస్తారు, డ్యామ్ షూర్. మీకు కావాలంటే నేను దానికి సంబంధించిన లెటర్స్ కూడా మీకు చూపిస్తాను, నేను పంపించిన లెటర్స్. మీరు దయచేసి అందరూ కూడా మీరు ఇలాగాని ఇబ్బంది అంటే I mean మీకు ఇబ్బంది అని ఉంటే సూళ్లూరుపేట ఎప్పటికీ ఇలాగనే ఉండిపోతుంది.
లేదు.
చేసి అందరం కూడా, మీరు కావచ్చు నేను కావచ్చు, అందరం కూడా కోఆపరేట్ చేయండి. ఒక టూ త్రీ మంత్స్ కోఆపరేట్ చేస్తే.